ఈరోజు అందరికీ తెలిసిన విషయమే, నిన్న లోక్సభలో కూడా వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్, దానికి పేరు వచ్చిందను ఉమ్మీద్గా వాళ్ళ పేరు మార్చి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ను ఇంట్రొడ్యూస్ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. అది వచ్చిందనో ఈ ముస్లిం మొత్తం వచ్చిందో దీన్ని ఒక బ్లాక్ బ్లాక్ డేగా నిన్న ఇది చేస్తా ఉంటారు. అదే బిల్ ఈరోజు రాజ్యసభలో కూడా డిస్కషన్లో ఉంది. నేను ఒకటే బీజేపీ పెద్దలకు కోరుకుంటున్నాను, శ్రీరామచంద్రుడు ఆ దేవుడు పుట్టిన ఈ నేలపైన ముస్లిమ్స్ మీద ఇంత వివక్ష ఎందుకు? ఎందుకు మేము మీ అదే శ్రీరామచంద్రుడు ఆ దేవుడు అక్కడ పుట్టిన ఈ రాజ్యం వెళ్ళారు కదా, ఆ సమయంలో మేము ఉండింటే ఈ వివక్ష మా మీద కూడా జరిగిండేదా? ఆయన ఉండింటే ఖచ్చితంగా మాకు కూడా తోడు తీసుకొని అన్ని విధాలుగా మమ్మల్ని ముందుకు తీసుకొని పోయి వాళ్ళతో సమానంగా కూర్చోబెట్టి ఖచ్చితంగా చేసేవాళ్ళు. అట్లాంటి టైంలో మీరు ఈ వివక్ష ఎందుకు చూపుతున్నారు? ఈరోజు ఆ బిల్ ముస్లిమ్స్ అది పర్సనల్ వాళ్ళ ఓన్ ప్రాపర్టీస్, దాంట్లో మీరు ఎందుకు అయినారు? ఒకటి ఇంకోటి నేను చంద్రబాబు నాయుడు గురించి ఒక మాట చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు ఏళ్ల ముప్పై ఐదు ఏళ్ల ఇండస్ట్రీ అన్నారు. ఈ రోజు ఆ ముప్పై ఐదేళ్ల ఇండస్ట్రీ వచ్చింది తప్పుదోవ పట్టింది, రాంగ్ స్టెప్ వేసేసింది. ఆయనకు తెలియకుండానే ఆయన భుజం మీద తుపాకీ పెట్టేసిందును ఆయన టార్గెట్ చేసి ముస్లిమ్స్ అందరినీ కాల్చినారు. ఈ రోజు ఏమైందంటే దానివల్ల ఏమైందంటే బీజేపీ ఎట్లా చేసేదే టోటల్ ఇండియా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మాకు హెల్ప్ చేస్తారనే ఉద్దేశం పెట్టుకొని టోటల్ మొదట ఇండియాలో ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ముస్లిమ్సే కాదు, టోటల్ ఇండియా వైడ్ ఉండే ముస్లిమ్స్ కూడా ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారి మీద మంచి హోప్స్ పెట్టుకుని ఉన్నారు. ఆయన ఏదో ఒకటి చేస్తాడు, ఈ బిల్లును పక్కకు నెడతాడు, ఖచ్చితంగా ముస్లిమ్స్ కాపాడతాడు, ఆయన వచ్చి సెక్యులర్ మనిషి, ఖచ్చితంగా చేస్తాడు ఒక నమ్మకం ఉండింది. దానికి వచ్చింది ఆయన ఆయనకు తెలియకుండానే ఆయనకు ఒక పావు చేసేసి ఆయన భుజం మీద ఇది తుపాకీ పెట్టి కాల్ చేసి ఆయనకు ఈరోజు ఇది చేసేసినారు. ఈరోజు పెద్ద మచ్చ ఆయనకు తగిలినట్టే ఆయన జీవితంలో కూడా ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో కూడా ఏ రోజు అంత మచ్చ ఆయనకు తగలేదు. ఈరోజు ఈ మచ్చ ఆయనకు లైఫ్లో తగిలింది. ఈ రోజు ఈ మచ్చ ఆయనకు తగిలేదే కాదు, ఆ పార్టీకే తప్పకుండా ఈ మచ్చ తగులుతుంది. ఈరోజు ముస్లిమ్స్ అనేవాళ్ళు ఎప్పటికీ మరిపోరు. ఈ రోజు ఆ మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ రోజు అందరూ ఆయన పక్క నిలిచినారంటే కేవలం ఆయన ముస్లిమ్స్ కోసం నిలబడతాడు, ముస్లిమ్స్ కోసం చేస్తాడు అని. మీ చరిత్ర అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు రూలింగ్లో ఉండేటప్పుడు ఒక ముస్లిం మినిస్టర్ కూడా లేకుండా రూలింగ్ చేసిన ఘనత మీకుంది. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకుని వచ్చేసి ముస్లిమ్స్కు అల్లవేళలా నేను ఉన్నానని చెప్పి ముందుకు వచ్చారు. అదే రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన చెప్పిండే మాట ప్రకారం వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ మా ప్రియతమ నాయకుడు ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా ఆయన వాయిస్ నాని వినిపించేసి ఖచ్చితంగా ముస్లిం సపోర్ట్గా నిలబడినారు. ఈ రోజు మీరు చేసిందేమి? ఖచ్చితంగా మీరు వచ్చిందను ముస్లిమ్స్కు వెన్నుపోటు పడిచినారు. అది వెన్నుపోటు అంటే సామాన్యమైన వెన్నుపోటు కాదు, రైట్ టైంలో వెన్నుపోటు, మళ్ళా మనిషి కోలుకోకూడదు, ఆ రకమైన వెన్నుపోటు పడిచినారు. ముస్లిం మీద మీరు మీ మీద పెట్టుకునే నమ్మకాన్ని అంతా మీరు ఒమ్ము చేశారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఇది వచ్చిందని ఇప్పటికీ రాజ్యసభలో ఉంది, ఇది రాజ్యసభలో జరుగుతూ ఉంది. దయచేసి మేలుకోండి. శ్రీరామచంద్రుడు పుట్టిన నేలపైన వేరే కులస్తులు కానీ ఎవరికి కూడా అన్యాయం జరగకూడదు. కాబట్టి మీరు కూడా న్యాయం పక్క నిలబడండి. ఈ రోజు రాజకీయం కాదు, ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. ఇది రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మీరు లేరు.
రాజ్య దీంట్లో రూలింగ్లో మళ్ళీ ఏ దినం ఎట్లొస్తుందో మీరు తర్వాత కూడా మీ భవిష్యత్తులో మీ పార్టీ నిలబడే పార్టీ. ఇంతమంది ఒక్క ఒక కోటి రెండు కోట్లు కాదు, యావత్ రాష్ట్ర రాష్ట్ర దేశంలో ఉండే దగ్గర దగ్గర ఇరవై కోట్ల జనాభాకు మీరు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి మీరు ఆ పార్టీ పక్క నిలబ ముస్లిమ్స్ పక్క నిలబడండి. ఆ దీనికి అమెండ్మెంట్ బిల్లుకు ఉమ్మీద్ అనే బిల్ అని ఉంది కదా, దీనికి అగెనెస్ట్గా ఓటేసి దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఇంప్లిమెంట్ కాకుండా ఇది చేసుకున్నది ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.